గుంటూరులో జరుగుతున్న మిర్చి యార్డ్ శంకర్ విలాస్ వంతెన నిర్మాణ పనులను నగర మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ మిర్చి యార్డు వద్దపై వంతెన పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. మిర్చి యార్డు వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం అడ్డంకి కాకుండా ప్రత్యామ్నాయ చర్యలు చేపడుతున్నా. శంకర్ విలాస్ బ్రిడ్జి జీజీహెచ్ వైపు డిసెంబర్ 15వ తేదీలోపు 7 పిల్లర్లు పూర్తయ్యేలా పనులు జరుగుతున్నాయి. శంకర్ విలాస్ వైపు ఉన్న షాపులు తొలగించడంలో కొంత జాప్యం చోటు చేసుకుందని తెలిపారు.
ఇక్కడ
క్లీన్ చేస్తాం సార్.
క్లియర్ అంటే మరీ ఇబ్బంది పెట్టద్దు వాళ్ళు, కానీ వెనక్కి పెట్టుకునే విధంగా ప్లాన్ చేయండి.
ఎందుకంటే కాలువ
వెళ్ళలేరు అసలు.
బేస్మెంట్ ఇక్కడ వేసినా వెళితే ఇక్కడ కార్లో అవుతాయి సార్, బైక్లో అవుతాయి, అన్ని బెటర్ అవుతుంది ప్రాబ్లం.
కొద్ది గట్టి ఎవరైనా నడిపించట్లేదా?
అంటే పెద్ద రోడ్డు ఉంది సార్, ఎప్పుడు బ్రిడ్జ్ ఎప్పుడు కంజెస్ట్ అయిపోయింది.
కొన్ని రోజులు మరి 3 నెలలు ఈ పని అయిపోయే వరకన్నా వాళ్ళని ఎట్లా ఒకటి అడ్జస్ట్ అవ్వమనా?
సరే.